కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆదేశాల మేరకు జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ సిబ్బందితో కలిసి పాల్గొన్న కనిగిరి డివిజన్ DSP సాయి ఈశ్వర్ యశ్వంత్ గారు, కనిగిరి ఎస్ఐ తుల్లూరు శ్రీరామ్ గారు, టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, టౌన్ తెలుగు యువత అధ్యక్షులు అచ్చాల రవి, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దొడ్డా సురేష్, టౌన్ నాయకులు షేక్ కాజా మొహుద్దీన్, నీలిశెట్టి అంజినాయుడు, షేక్ నజీముద్దీన్, నాగా పాతూరు, షేక్ ఇలియాస్, బొందలపాటి మురళి, నామా పార్వతి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
క్యాన్సర్ చూసే నాటికి వాళ్ళు స్టేజ్ ఫోర్త్ స్టేజ్ అని ఇంకా ఎవరికి అతనికి డేస్ లేవని అప్పుడు తెలుసుకుంటా ఉన్నారు. ప్రతి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కళ్ళు క్యాన్సర్ గురించి అవగాహన ఉండాలా, వాళ్ళు చెక్ ఎవ్రీ ఇయర్ చెక్ చేసుకుంటూ ఉండాలా. దీనికోసం మన కనిగిరి సిహెచ్ హాస్పిటల్లోను, అదేవిధంగా కనిగిరి మండలంలో ఉన్న పిహెచ్ అన్ని హాస్పిటల్లో కూడా స్క్రీన్ టెస్టు, ముఖ్యంగా మగవాళ్ళకైతే పిఎస్ఏ టెస్ట్ ద్వారా వాళ్ళకి ప్రోస్టేట్ సిగ్నిఫికెంట్ యాంటిజెన్ టెస్ట్ ప్రకారం వాళ్ళకి ఏమైనా లక్షణాలు ఉంటే ఇమీడియట్ గా తీసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ స్పాన్ ని మనం పెంచుకోవచ్చు. దీని మీద అవగాహన నాకు లేకపోవడం వల్ల మా తండ్రి నేను ఎట్ ఏజ్ ఆఫ్ సెవెంటీ ఇయర్స్ లో ఆ టెస్ట్ చేసుకొని ఐదు సంవత్సరాలు మా నాన్నగారు చనిపోయారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ పట్టణ పుర ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ తెలుసుకోవాలా. అందులో వాళ్ళకి భాగంగా ఈ ఈ యొక్క క్యాన్సర్ ని మనం నివారణకు ముఖ్యమైన చర్యలు తీసుకుంటే మన జీవితాల్లో ఆనందాలు ఉంటాయని కోరుకుంటూ ఈ అవకాశాన్ని, ఈ అవగాహన కార్యక్రమం చేస్తున్న మెడికల్ డిపార్ట్మెంట్ కి, అదేవిధంగా పట్టణ.